Hi hello everyone, welcome back to Drithi Diaries. So నేనైతే ఇవాళ మీకు ఒక మంచి useful video and beautiful video అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే మా బేబీకి ఫస్ట్ బర్త్డే అయిన సంగతి మీకు తెలిసిందే, మా ధృతి పాపకి, మా ఖుషి పాపకి. సో ఆ బర్త్డేకి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. అవైతే చాలామందికి యూస్ఫుల్ అవుతాయని నేనైతే అనుకుంటున్నానండి. చాలామంది కూడా ఆమ్, నన్ను చాలా thanks కూడా చెప్తున్నారనమాట, మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ కానివ్వండి, మంచి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసావని. సో చాలా thanks వాళ్ళందరికీ. అలాగే మన ఛానల్ కూడా ఇప్పుడు వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయిందండి. ప్రస్తుతానికైతే మన ఛానల్ని అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, థౌజండ్ సబ్స్క్రైబర్స్. సో ఇంకా మనకి మోర్ అండ్ మోర్ సబ్స్క్రైబర్స్ రావాలని నేనైతే కోరుకుంటున్నానండి. మన ఛానల్ అయితే మంచి మంచి videos, useful videos and creative videos, ఇలాంటి మంచి బేబీకి సంబంధించిన ప్రెగ్నెంట్ లేడీస్కి, న్యూ బార్న్ బేబీస్ నుంచి మొదలు పెడితే టోడల్స్కి, అలాగే తర్వాత ఇన్ఫాంట్స్ బేబీస్కి, అప్ టు మనకి ten years, one five fifth five years babies దాకా నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా. సో హోమ్ హోమ్ నీడ్స్ కూడా నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను త్వరలో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ని బట్టి నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను మా పా- పాప ఫస్ట్ బర్త్డేకి, మా ఖుషి పాప ఫస్ట్ బర్త్డేకి అయితే ఒక మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశానండి. అది మా బేబీ అయితే నన్నేం అడగలేదు, బట్ నేనే మా బేబీకి లైఫ్ టైం మెమరీగా ఉంటుంది అనుకున్నాను. నాకు కూడా వన్ ఇయర్ చాలా చాలా స్పెషల్ అనమాట. మనం చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తాం ఈ వన్ ఇయర్లో. అలాగే చాలా హ్యాపీ మూమెంట్స్ కూడా ఫేస్ చేస్తామన్నమాట. మనము ఆ హ్యాపీ మూమెంట్స్తోని పోల్చుకుంటే ఈ సాడ్ మూమెంట్స్, ఈ బాధాకరమైన విషయాలు, లేట్ నైట్ స్లీప్స్, అలాగే బాడీ పెయిన్స్, ఇంకా చాలా so and so new mother అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందండి. అవన్నీ తన బేబీని చూస్తే ఒక్క క్షణంలో మర్చిపోతుందండి, రెప్పపాటు క్షణంలో. సో నాకు కూడా అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎదురయ్యాయి అన్నమాట. హ్యాపీ మూమెంట్స్ అయితే చాలా ఎదురయ్యాయి మా బేబీ విషయంలోనైతే. సో నేనైతే అవన్నీ అయితే ఒక ఆల్బంలోనైతే పేస్ట్ చేశానండి. త్రూ వన్ ఇయర్ జర్నీ అంతా మా బేబీది three sixty five days, first day నుంచి మా బేబీ ఫస్ట్ డే నుంచి ట్వెల్త్ మంత్ వరకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ జరిగిన ప్రతి ఒక్క విషయం కూడా నేను ఈ ఆల్బంలో షేర్ చేసుకున్నాను అనమాట. సో నేను ఆ- మా బేబీ వన్ ఇయర్ జర్నీలో ఎలాంటి యాక్టివిటీస్ చేసింది, అలాగే మా బేబీకి సంబంధించి ఎలాంటి ఈవెంట్స్ మేము ప్లాన్ చేసాము అంటే అన్నప్రాసన, తర్వాత మనకి బేబీకి సంబంధించి ఉంటాయి కదండి బారసాల ఫంక్షన్, పేరు పెట్టడము, ఆ పుట్టి వెంట్రుకలు తీయడము, ఇలా ఫస్ట్ బర్త్డే, ఇవన్నీ చాలా మంచి మంచి ఈవెంట్స్ నేనైతే మా బేబీకి అయితే చేసామండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. సో అవన్నీ మెమొరబుల్గా ఉంటాయని చెప్పేసి నేనైతే ఒక ఆల్బమ్ అయితే తీసుకున్నానండి ఇవన్నీ పేస్ట్ చేయడానికి. చాలా మనం ఇలా హ్యాండ్ మేడ్ చేస్తే మనకు ఒక థ్రిల్లింగ్గా ఉంటుందన్నమాట.
నాకైతే ఆల్బమ్ చేయడానికైతే ఒక వన్ మంత్ టైం పట్టింది. బట్ నేనైతే ఈ ఆల్బమ్కి సంబంధించిన అన్ని వన్ మంత్ బిఫోరే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఎందుకంటే చిన్న బేబీతో చాలా కష్టం కదండి. నేనైతే నైట్ త్రీ ఫోర్ వరకు కూడా ఆల్బమ్ చేస్తూ కూర్చునేదన్నమాట కూర్చునేదాన్ని అనమాట. ఎందుకంటే చిన్న సౌండ్ అయినా బేబీస్ లేస్తారు. బట్ మా బేబీ అయితే అలాంటి ప్రాబ్లం ఏం ఫేస్ చేయలేదు. కాకపోతే నేను ఎప్పుడు పక్కనే ఉండాలన్నమాట మా బేబీకి అయితే. సో నేనైతే ఇలా మా బేబీని పక్కనే పడుకోబెట్టుకొని మా బేబీ పడుకున్న టైంలోనే త్వరగా పనంతా చేసుకొని వచ్చి నైట్ టైం కానివ్వండి, అలాగే డే టైంలో కానివ్వండి, నేనైతే వన్ మంత్ పడుకోలేదండి సరిగ్గా. నిద్ర లేదు అసలు నాకైతే. ఎందుకంటే ఇంత మంచి మా హస్బెండ్ కానివ్వండి, మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అందరికి షాక్ అయిపోయారనమాట. అసలు కళ్ళల్లో నీరు నీళ్లు తిరిగాయి అందరికీ. మా బేబీ వీడియో కూడా ఈ ఆల్బమ్ కూడా ఓపెన్ చేసి చాలా ఎగ్జైట్ అయిపోయింది అనమాట. ఆ వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకున్నానంటే, బేబీకి సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇవ్వడానికి నేనైతే ఒకటి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఒక బర్త్డే ఆల్బమ్ అయితే నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఆల్బమ్కి సంబంధించిన లింక్ కూడా నేను మన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా నేనైతే ఆ ఆల్బమ్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. చాలా మంచిగా వచ్చింది నాకైతే. చూస్తున్నారుగా, పైన మనకి పైన ఉన్ను మనకి స్టార్టింగ్ ఉన్ను ఎండింగ్ మనకి ఒకటి వుడెన్ బోర్డు లాగా వస్తుంది అనమాట. అంటే మనకి చెక్కతో చేస్తారు, మంచి షీట్ స్టాండర్డ్గా ఉంటుంది, కింద పడ్డా కానివ్వండి బ్రేక్ అవ్వదు అనమాట. సో పైన ఇలా మనకి వుడెన్ షీట్ వస్తుంది అనమాట. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. పైన హ్యాపీ బర్త్డే అని వచ్చేసి మనకి మంచి మంచిగా ఫ్లవర్స్ కానివ్వండి అలా వచ్చింది అనమాట. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి, కేక్ మోడల్స్ ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టు చెప్పినట్లాగానే ఎంటీ స్పేస్ వచ్చేసి వెనక రెడ్ షీట్ వస్తుంది అనమాట. సో నేనైతే ఆల్బమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనకి ఇది సైడ్కి టూ రింగ్స్ వస్తాయి అనమాట, ఓపెనబుల్ అనమాట. అవి మనం ఓపెన్ క్లోజ్ చేసుకోవచ్చు. నేను ఇది మీకు అర్థం కాకపోతే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ప్లే చేసి చూడండి వీడియోని. ఇలా మనకి ఓపెన్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. మనము ఇవన్నీ స్టిక్ చేసుకొని, ఎందుకంటే ఇది ఉండడం వల్ల మనము స్టిక్ చేయడం చాలా కష్టం అవుతుంది కాబట్టి మనము రింగ్ నేనైతే రింగ్స్ అయితే ఓపెన్ చేశానండి. మనకి స్పేర్లో ఇంకో టూ రింగ్స్ కూడా మనకి ఇస్తారనమాట, మనకి మనకు వచ్చిన ఆర్డర్ బాక్స్లో. సో ఇవైతే నేను జాగ్రత్తగా దాచిపెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఓపెన్ చేసేసి మనకి ఫ్రంట్ బోర్డు లాస్ట్ బోర్డు అయితే నేను ఒక బాక్స్ తీసుకొని ఇవన్నీ స్టోర్ చేసుకున్నాను. మనకి మధ్యలో థర్టీ బ్లాక్ షీట్స్ వస్తాయన్నమాట, రెక్టాంగిల్లో, అంటే హారిజెంటల్గా వస్తాయన్నమాట. మనకి రెక్టాంగిల్ షేప్లో కనిపిస్తున్నాయి కదా ఇప్పుడు బ్లాక్ షీట్స్, మనకి థర్టీ వస్తాయన్నమాట. మనం టూ సైడ్స్ వాటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక్క పేపర్ కూడా లీవ్ చేయకుండా అంతా యూస్ చేసుకున్నానండి. అసలు చెప్పాలంటే ఇంకా సరిపోలేదు నాకైతే ఈ ఆల్బమ్ అయితే. సో ఇది ఎనఫ్ అని నాకైతే అనిపించింది. సో నేనైతే ఇదైతే తీసుకున్నానండి. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉందండి. అసలు తిన్నుగా లేనే లేదు.
చాలా మందంగా ఉంది షీట్ కూడా మనకి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో మనము నేను ఇప్పుడు దీనికి కావాల్సిన ఇందులో మనం పేస్ట్ చేయడానికి వైట్ షీట్స్ అలాగే స్కెచెస్ ఇవన్నీ నేను తీసుకున్నానండి. మా బేబీ బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి నేను బేగం బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఈ ఆల్బంలో స్టిక్ చేయడానికి, పేస్ట్ చేయడానికి కావాల్సిన సామాన్లన్నీ అయితే తీసుకున్నానండి. కొన్ని వైట్ షీట్స్ తీసుకున్నాను. ఏ ఫోర్ షీట్స్ అయితే మనకి స్టాండర్డ్గా ఉంటాయి, అలాగే చాలా మందంగా ఉంటాయి అన్నమాట. చాలా షైనింగ్గా ఉంటుంది పేపర్ కూడా. సో అలాగా కొన్ని షీట్స్ తీసుకొని ఇలా నేను వాటిని కూడా రెక్టాంగిల్ షేప్లోనే కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా పేపర్స్ తీసుకొని వాటిని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. ఈ రెక్టాంగిల్ షేప్ నేను ఎందుకు కట్ చేసుకున్నానంటే మనకి బేబీకి సంబంధించిన కొటేషన్స్ రాయడానికి అనమాట. నేనైతే రైట్ సైడ్లోనైతే కనిపిస్తుంది కదా మీకు, రైట్ సైడ్లోనైతే నేను బేబీ స్టిక్స్ అంటే బేబీ ఫోటో స్టిక్ చేయడానికి ప్రతి మంత్ డెకరేషన్ ఫొటోస్, ఇక లెఫ్ట్ సైడ్ ఏమో కొటేషన్స్ రాయడానికి నేనైతే డిసైడ్ అయ్యానండి. ఇలాగైతే లుకింగ్గా ఉంటుందని చెప్పేసి. సో ఆ ఉద్దేశంతో నేనైతే ఇవైతే కొటేషన్కి తీసుకున్నానండి, కొటేషన్ కోసం ఈ వైట్ షీట్స్ అయితే. అలాగే టైటిల్ కోసం కూడా పైన సన్నగా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇవైతే నేనైతే టైటిల్ బార్ కోసం అయితే తీసుకున్నానండి. ఎందుకంటే బేబీకి మనము ఇంటికి మనము డెలివరీ అయిన తర్వాత ఇంటికి వస్తాం కదండి, బేబీకి welcome చేయడానికి ఆ welcome video కానివ్వండి, అలాగే మనము ట్వంటీ ఫస్ట్ వీడియో అంటే ట్వంటీ ఫస్ట్ ఫొటోస్ కానివ్వండి, అన్నప్రాసన, బారసాల ఇలా ఉయ్యాల్లో వేయడము, ట్వంటీ ఫస్ట్ డే సెలబ్రేషన్స్ కూడా మనం చేస్తాము, లెవెన్త్ డే సెలబ్రేషన్స్ కూడా మన హిందూ సంప్రదాయం ప్రకారము. సో ఇవన్నీ నేను టైటిల్గా రాయడానికి అయితే పైన అయితే ఇలా స్టిక్ చేశానండి. ఇవన్నీ అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే, అంటే నేను ఏమేమి ఈవెంట్స్ అనుకున్నాను అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము కలర్ఫుల్గా చేయడానికి, డెకరేట్ చేయడానికి అయితే కొన్ని అయితే నేను మీషోలోనైతే సెర్చ్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగా వచ్చాయి. నేను ఈ స్టిక్కర్స్ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది ఇలా మన డెకరేషన్కి సంబంధించి ఆల్బంలోనే గిఫ్ట్ కాదు, గిఫ్ట్కే కాకుండా మనం పిల్లలకు కూడా ఇవి ఆన్లైన్ ఆర్డర్ చేసి యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది కదా, వాళ్ళ బుక్కుల మీద ఇలా మనం ముందు అట్టాలు వేసిన తర్వాత స్టిక్కర్ లాగా స్టిక్ చేసుకోవడము చాలా బాగుంటుంది అనమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, చూడండి ఎన్ని టైప్స్ వచ్చాయంటే నేను టూ టైమ్స్ ఆర్డర్ చేశానండి. ఎందుకంటే థర్టీ షీట్ ఆల్బమ్ కాబట్టి కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అందులో నేను ఆర్డర్ చేసిన ప్రతిసారి నాకైతే ట్వంటీ ట్వంటీ షీట్స్ వచ్చాయన్నమాట. చాలా చాలా రీజనబుల్ కాస్టేనండి, బిలో టూ హండ్రెడ్ అండి. టూ హండ్రెడ్ కూడా కాదండి, below one sixty one eighty రూపీసే పడింది నాకైతే షీట్స్ అయితే. ట్వంటీ షీట్స్ వచ్చాయండి. చాలా కలర్ఫుల్గా బ్రైట్ఫుల్గా ఉన్నాయన్నమాట. మనమైతే ఈజీగా ఇది తీసేసి మన ఆల్బంలో స్టిక్ చేసుకోవచ్చు అనమాట వెంటనే. చూస్తున్నారు కదా, వన్ టూ త్రీ సింబల్స్ కానివ్వండి, వన్ టూ త్రీ నేను ఎందుకు సెలెక్ట్ అందులో సెలెక్ట్ చేసుకునే కూడా కొన్ని ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఈ వన్ టూ త్రీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఫస్ట్ మంత్, సెకండ్ మంత్, అలాగే ఫస్ట్ బేబీ స్టెప్ స్టెప్ వేయడము, అలాగే ఫస్ట్ టైం బేబీ మాట్లాడడము, ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను అవి ఇండికేట్ చేయడం కోసమైతే ఇది తీసుకున్నానండి. అలాగే స్మైలీ సింబల్స్, ఎక్స్ప్రెషన్ సింబల్స్, అలాగే ప్రిన్సెస్, స్పైడర్ మ్యాన్, ఇలా బోత్ అనమాట. బేబీ గర్ల్కి బేబీ బాయ్కి సంబంధించి యాంగ్రీ బర్డ్స్, అలాగే flowers, different type of flowers, ఇంకా వెహికల్ బొమ్మలు చూస్తున్నారు కదా, చాలా చాలా ఉన్నాయన్నమాట మనకైతే.
ఆ రోజ్ ఫ్లవర్స్ కానివ్వండి, హార్ట్ షేప్స్ కానివ్వండి, ఇంకా మనకి ఇండికేట్ చేయడానికి బేబీకి సంబంధించి ఇండికేట్ చేయడానికి అయితే చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. చాలా టైప్స్ కూడా అనమాట ఉన్నాయన్నమాట. మనకి ఇట్లా హార్ట్ సింబల్స్, అలాగే ఇలా flower model, flower bouquet, princess, angel, తర్వాత క్రిస్మస్ అన్నిటికీ సంబంధించి ఉన్నాయన్నమాట. సో నేనైతే ఇవన్నీ అయితే మంత్లీ వైజ్గా మా బేబీకి బర్త్డే డెకరేషన్ చేశానండి. నేను ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. One to twelve birthday decorations అయితే. సో నేనైతే ఇలాగైతే అన్ని తీసుకున్నానండి. దీనికి సంబంధించి నేను స్కెచెస్ కూడా తీసుకున్నాను అనమాట. బేగం బజార్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదండి, బేగం బజార్లో నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్న వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ప్లీజ్ చెక్ చేయండి. అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. సో నేనైతే ఇలా బేగం బజార్కి వెళ్ళినప్పుడైతే స్పార్కిల్స్ తీసుకున్నానండి, ఎందుకంటే మనకి కలర్ఫుల్గా కొటేషన్స్ రాయడానికి యూజ్ అవుతుంది అనమాట. అలాగే స్కెచెస్ తీసుకున్నాను, ఎందుకంటే మనము మధ్య మధ్యలో కొటేషన్స్కి డెకరేషన్ చేయడానికి స్టార్ లాగా అలాగే డిజైన్ లాగా వేయడానికి యూస్ఫుల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా నేను మార్కర్స్ తీసుకున్నాను. ఇవి ఏంటంటే బోల్డ్గా లెటర్స్ రాయడానికి అనమాట. నేను చెప్పాను కదండి టైటిల్ బార్ తీసుకున్నానని, టైటిల్ షీట్ కట్ చేశానని, దాని మీద చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. నేనైతే ఇలాగైతే అన్నీ తీసుకున్నాను అనమాట. రెండు గ్లూ తీసుకున్నాను, టూ బాటిల్స్, ఎందుకంటే చాలా ఫొటోస్ కూడా స్టిక్ చేయాలి కాబట్టి. అలాగే పెన్స్ తీసుకున్నాను, అలాగే తర్వాత ఒక సీజర్ తీసుకున్నాను. కొత్త అన్ని న్యూ ఐటమ్స్ అయితే నేను యాడ్ చేశాను అనమాట ఇందులో. మా బేబీకి సంబంధించి చాలా మెమొరబుల్గా అన్ని యూస్ చేసినవి కాకుండా కొత్తవి అయితే నేను ఓపెన్ చేశాను అనమాట. స్కెచెస్, మార్కర్స్, అలాగే స్పార్కిల్స్ చాలా బ్రాండెడ్గా అన్ని తీసుకున్నాను అనమాట. ఏం లీక్ అవ్వకుండా మనకి డార్క్ కలర్స్లో అన్ని పడేలాగైతే తీసుకున్నాను. బేబీ చాలా ఇష్టపడుతుంది డార్క్ కలర్స్ బేబీస్ అందరూ. సో అందుకని నేనైతే ఆల్బమ్ మేకింగ్ చేయడానికి అయితే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ నేను ఎలా యూస్ చేశాను ఆల్బంలో అనేది, అసలు ఫైనల్ అవుట్లుక్ ఎలా ఉందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఇవన్నీ నేను యూస్ చేసి మా బేబీకి సంబంధించి ఆల్బమ్ని ఎలా తయారు చేశాను, అలాగే బేబీకి ఆల్బంలో స్టిక్ చేయడానికి ఫొటోస్ నేను ఎలా ప్రింట్ తీపిచ్చాను, ఇవన్నీ చాలా డౌట్స్ వస్తుంటాయి కదా అందరికీ. సో నేనైతే ఓవరాల్గా నేను మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను స్కెచెస్తోని అలాగే మార్కర్స్తోని ఇలా హెడ్డింగ్ లైన్స్ కానివ్వండి, అలాగే కొటేషన్స్ కానివ్వండి, ఇలా అన్నీ అయితే రాశానండి. నేను ఇలా నేను అన్నీ సపరేట్గా రాసి పెట్టుకున్నాను. ఇవాళ ఇది మనము ఒక్కొక్క షీట్ తీసుకొని రాసుకోవాలన్నమాట. నేనైతే థర్టీ షీట్స్ తీసుకున్నాను కదండి. అలా ఒక్కొక్క షీట్ మొత్తం కంప్లీట్ చేసి పక్కకు పెట్టుకునేదాన్ని అనమాట ప్రతి మంత్ డెకరేషన్. సో నేను అలా మన మా బేబీకి సంబంధించి ఆ డెకరే ఆల్బంలో నేను ఏమేమి స్టిక్ చేశాను అంటే ఆ థర్టీ షీట్స్లో కొన్ని షీట్స్ నేను బేబీకి సంబంధించిన ఈవెంట్స్, సెలబ్రేషన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. నేను ఆల్బంలో ఏ విధంగా మా బేబీ వన్ ఇయర్ జర్నీలో ఏ విధంగా స్టార్ట్ చేశాను, అసలు ఏమేమి ఈవెంట్స్ మా బేబీకి మేము చేశాము, ఏమేమి నేను లైన్ వైజ్గా అరేంజ్ చేశాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. Bye bye.